V B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అచ్చే దిన్ అనే మాట మాట్లాడిండు. ఈ అచ్చే దిన్ అంటే దేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మంది పేదలకు న్యాయం జరుగుతుందని ఆశించాం. కానీ వల్ల మోడీ అధికారంలోకి వచ్చి దాదాపుగా పన్నెండు సంవత్సరాలు కాబోతున్నటువంటి సందర్భంలో ఇవాళ మార్కెట్లో ఉన్నటువంటి సరుకులన్నింటినీ ఆ యొక్క మార్కెట్లో ఉన్నటువంటి సరుకులన్నింటినీ బ్లాక్ చేసి మార్కెట్లోకి సరుకులు రాకుండా ఇవాళ మోడీ ఆయనకు సంబంధించిన అనుగుణంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ ఏ మార్కెట్ చూసినా బియ్యము, ఉప్పులు, పప్పులు, నూనెలు, కూరగాయలు వగైరా వగైరా అన్ని కూడా విపరీతమైన ధరలు పెంచేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. పన్నెండు శాతం ట్యాక్స్ పెంచడంతో వ్యాపారస్తులందరూ బ్లాక్ లో ఇవాళ ఈ యొక్క అన్ని రకాల వస్తువులను గోదాముల్లో దాచిపెట్టడం జరిగింది. దీని మూలంగా మార్కెట్లో ఉన్నటువంటి తక్కువ ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా విపరీతమైనటువంటి ధరలు పెరగడం మూలంగా సామాన్యమైనటువంటి ప్రజలు, సామాన్యమైనటువంటి పేదల వల్ల ఎలాంటి చిన్న వస్తువులు కొనుక్కోలేని పరిస్థితి ఏర్పడ్డది. దీని మూలంగా తినడానికి తిండి కూడా ఇబ్బంది అవుతుంది. తినడానికి నిత్యావసర ధరలైన ఉప్పులు, పప్పులు, కూరగాయలు, ఆకుకూరలు, కనీసం పండ్లు, ఫలాలు కొనలేనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. రెండు రెక్కలతో కష్టపడ్డటువంటి పేదలు ఎవరైతుండ్రో ఆ రెండు రెక్కలతో కష్టపడ్డటువంటి పేదలు ఆ పది రూపాయలు తెచ్చుకొని వాళ్ళ మార్కెట్లో ఇవాళ ఆ వస్తువులను కొనలేని పరిస్థితి వల్ల ఏర్పడ్డది. ఇవన్నిటి కారణం ఏంటంటే ఇవాళ అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం. ఇవన్నిటి కారణం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ పది నెలల కాలం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కనీసం పేదలు ఉపయోగించుకున్నటువంటి నిత్యావసర ధరలను నియంత్రించలేని పరిస్థితి వల్ల కాంగ్రెస్ పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఒక రకము, దేశంలో ఉన్న ప్రభుత్వం ఒక రకం కనిపిస్తా ఉంది. అందుకే మోడీ ఎవరైతే ఉన్నాడో కార్పొరేట్ శక్తుల కోసం, కార్పొరేట్ శక్తులను బాగా బలిపియడం కోసం, పేదల యొక్క శ్రమను దోసుకోవడం కోసం, పేదలు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర లేకుండా చేసి ఆ యొక్క పెద్ద కార్పొరేట్ శక్తులకి దోపిడీ పన్నాగాలకు పాల్పడే విధంగా ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అందుకే వెంటనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గోదాములో ఉన్నటువంటి ఆ యొక్క నిత్యావసర సరుకులను తీసుకొచ్చి ఫ్రీ మార్కెట్ చేసి పేదలకు అందించకపోతే కమ్యూనిస్ట్ పార్టీ గోదాములపై దాడులు చేసి నిత్యావసర సరుకులను తీసుకొచ్చి ఇవాళ ఇవాళ పేదలకు పంచేటువంటి పద్ధతికి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధమైతా ఉంది. అందుకే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మేము కోరేది ఏంటంటే ఎనభై శాతం ఉన్నటువంటి పేదలు తినడానికి తిండికి లేక, ఉండటానికి ఇల్లు లేక, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగి ఒక్క పూట తిండి కూడా తినలేని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ ప్రజల కోసం ఎన్నుకోబడ్డటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే గోదాములటువంటి నిత్యావసర ధరలను తీసుకొచ్చి పేదలకు తక్కువ ధరలకు అమ్మించే ప్రయత్నం చేయాలని, లేని పక్షంలో ఇంకా మరింత ఈ ఉద్యమాలను కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్రతరం చేయడానికి వల్ల మేము సిద్ధమైతా ఉన్నామని ఈ సందర్భంగా రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.
వచ్చిన మతోన్మాద బీజేపీ పార్టీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే నిత్యావసర సరుకుల ధరలను విపరీతంగా పెంచే ప్రయత్నం చేస్తూ ఉంది. తన అనంగ శిష్యులైన ఆదాని అంబానీలకు ఈ దేశ సంపదను మొత్తంగా కట్టబెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంది. దానిలో భాగంగానే విపరీతంగా నిత్యావసర సరుకుల ధరలు పెరిగిన విషయం మనందరికీ తెలుసు. మరి తెలంగాణలోనే పెద్ద పండుగ అయిన దసరా, దీపావళి లాంటి పండుగల ముందే ఇటు నూనె నూనె నూనెల ధరలు, పప్పుల ధరలు, ఉప్పుల ధరలు, కనీసం ఉల్లిగడ్డ ధరలు కూడా విపరీతంగా పెంచింది. వీటన్నిటి కూడా బ్లాక్ చేసి వాళ్ళు ధరలు పెంచే పెంచుకొని అమ్ముకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ధరలపై వెంటనే చర్యలు తీసుకొని ధరలు తగ్గే విధంగా ప్రయత్నాలు చేయాలని CPI పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిత్యావసర ధరలు పెంచడానికి నిరసనగా మోడీ దిష్టిబొమ్మ దగ్ధం.
మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉంటే నాలుగు కోట్లుగా విభజించి ఇలా కార్మికులకు చట్టాలు అమలు కావడం లేదు. ఇలా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు ఇలా మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది తప్పితే ఇలా కార్మికులకు, సామాన్య ప్రజలకు ఇలా సంఘం పెట్టుకునే హక్కు లేదు, ఇలా మాట్లాడే హక్కు లేదు. ఇలా పరిశ్రమలలో చట్టాలు ఎత్తివేసి ఇలా నాలుగు చట్టాలుగా కుదించి ఈ మోడీ ప్రభుత్వం అధికారంలో కొనసాగుతుంది కనుక ఈ మోడీ ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతూ ఉంది.